మనందరం క్యాలెండర్ చూస్తుంటాం. నవంబర్ ఇరవై అది కూడా ఒక తేదీ. కానీ మన పెద్దల లెక్క ప్రకారం, జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఆ రోజు మామూలు రోజు కాదు. అది మార్గశిర అమావాస్య. అమావాస్య అనగానే చాలామందికి ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. కొందరు భయపడతారు, కొందరు భక్తితో ఉంటారు. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుందని, దాని ప్రభావం మన మీద బలంగా ఉంటుందని నమ్ముతారు. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam channel సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొదటగా అమావాస్య అంటే ఏమిటో సింపుల్గా చూద్దాం. సైన్స్ ప్రకారం అమావాస్య అంటే చంద్రుడు అస్సలు కనిపించని రోజు. భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు రావడం వల్ల చంద్రుడి మీద పడే వెలుతురు మనకు కనిపించదు. అంతా చీకటి. ఇది సైన్స్. కానీ మన సంస్కృతిలో, మన నమ్మకాల్లో ఈ చీకటికి పెద్ద అర్థముంది. పౌర్ణమి రోజు ఎలాగైతే చంద్రుడి శక్తి, వెలుతురు ఎక్కువగా ఉండి మనసు ఉప్పొంగుతుందో, అమావాస్య రోజు దానికి పూర్తిగా రివర్స్. వాతావరణంలో ఒక రకమైన నిశ్శబ్దం, ఒక రకమైన బరువైన ఎనర్జీ ఉంటుంది. అందుకే మన పెద్దలు అమావాస్య రోజున కొన్ని పనులు చెయ్యకూడదు, కొన్ని పనులు చెయ్యాలి అని చెబుతారు. ఇది మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని మనం కాపాడుకోవడానికి. పూర్వకాలం నుంచి ఉన్న నమ్మకమేమిటంటే, ఈ అమావాస్య రాత్రు సమయంలో కొన్ని నెగటివ్ శక్తులు, అంటే మనకు హాని చేసే ఎనర్జీలు చాలా చురుకుగా, అంటే యాక్టివ్గా ఉంటాయట. అందుకే చాలామంది ఈ రోజున చెడు ప్రయోగాలు చెయ్యడానికి, అంటే తాంత్రిక పూజలు చేయడానికి ప్రయత్నిస్తారని అంటారు. అందుకే మన పెద్దలు సాయంత్రం ఆరు తర్వాత బయట తిరగద్దు, ముఖ్యంగా పిల్లల్ని, గర్భిణీ స్త్రీలను జాగ్రత్తగా చూసుకోవాలి అని హెచ్చరిస్తారు. ఇదంతా ఒక నమ్మకం. అయితే ఈ నవంబర్ ఇరవైన వచ్చే మార్గశిర అమావాస్యకు ఇంకో స్పెషాలిటీ ఉంది. ఈ అమావాస్య రోజున ముఖ్యంగా ఒక ఐదు రాసుల వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వారికి అనుకోని సమస్యలు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందట. ఆ సమస్యలు ఎలా ఉండొచ్చంటే, బంధువులతో లేదా ఫ్రెండ్స్తో గొడవలు రావచ్చు, లేదా డబ్బుకు సంబంధించిన టెన్షన్లు పెరగచ్చు, లేదా ఆరోగ్యం హఠాత్తుగా దెబ్బతినొచ్చు. మరి ఆ ఐదు రాసులు ఏవి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం చాలా వివరంగా ఒక్కో రాశి గురించి లోతుగా తెలుసుకుందాం. ఆ రాసులు కన్యారాశి, కర్కాటక రాశి, మిథున రాశి, వృశ్చిక రాశి మరియు మకర రాశి. కన్యారాశి. కన్యారాశి వారి గురించి మొదటగా చెప్పుకోవాలి. సాధారణంగా ఈ రాశివాళ్లు చాలా పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటారు. ప్రతి పని ఒక ప్లాన్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం జరగాలి. చిన్న తప్పు జరిగినా తట్టుకోలేరు, చాలా టెన్షన్ పడిపోతారు. అయితే ఈ మార్గశిర అమావాస్య రోజు గ్రహాల ప్రభావం వల్ల వీరు అనుకున్న పనులకు అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది. వీళ్ల ప్లానింగ్ అంతా తలక్రిందులు కావచ్చు. ఉద్యోగం మరియు వ్యాపారం. మీరు జాబ్ చేసేవారైనా లేదా సొంతంగా బిజినెస్ చేసేవారైనా ఈ రోజు మీకు కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది.
మీరు చాలా సింపుల్ అనుకున్న పని కూడా చాలా కాంప్లికేట్ కావచ్చు. ఉదాహరణకు, మీరు ఒక ముఖ్యమైన ఈమెయిల్ పంపాలి అనుకుంటే అది తప్పు వ్యక్తికి వెళ్ళొచ్చు, లేదా మీరు రాసిన దాంట్లో పెద్ద తప్పు దొరకవచ్చు. మీ బాస్ మీ మీద అకారణంగా కోప్పడే అవకాశముంది. బిజినెస్లో ఉన్నవారు ముఖ్యంగా డబ్బు లెక్కల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ రోజు కొత్త డీల్స్ మాట్లాడటం, కొత్తగా ఎవరికైనా అప్పు ఇవ్వటం లేదా అప్పు తీసుకోవటం అస్సలు మంచిది కాదు. ఏం కాదులే, చూసుకుందాం అనే లైట్ తీసుకునే యాటిట్యూడ్ ఈ రోజు అస్సలు పనిచెయ్యదు. మీరు లైట్ తీసుకున్న చిన్న పొరపాటే భవిష్యత్తులో మీ మెడకు చుట్టుకునే పెద్ద సమస్యగా మారవచ్చు. నిర్ణయాలు మరియు సంబంధాలు. ఈ అమావాస్య ఎనర్జీ వల్ల మీ మైండ్ కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటుంది. దాంతో మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకునే ప్రమాదముంది. అంతా నాకే తెలుసు అని ఆవేశంగా తీసుకునే నిర్ణయం వల్ల మీ పేరు, మీ గౌరవం అంటే మీ రెప్యుటేషన్ దెబ్బతినవచ్చు. ముఖ్యంగా ఈ రోజు మీకు కొత్త వ్యక్తులు పరిచయం కావచ్చు. అది పెళ్లి సంబంధం కావచ్చు లేదా బిజినెస్ పార్ట్నర్ కావచ్చు. వారు చూడటానికి చాలా మంచివారిలా మీకు హెల్ప్ చేస్తున్నట్లే మాట్లాడవచ్చు. కానీ టారో కార్డులో ఏం చెబుతున్నాయంటే ఈ రోజు పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మవద్దు. వారు మిమ్మల్ని మోసం చెయ్యడానికి లేదా మీ నుంచి ఏదైనా ఆశించి దగ్గరవడానికి ప్రయత్నించి ఉండవచ్చు. కాబట్టి ఎవరైనా కొత్త ప్రతిపాదనతో వస్తే సరే, నేను ఆలోచించి చెబుతాను అని చెప్పి టైం తీసుకోండి. వెంటనే ఓకే చెప్తే ఆ తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది. ఆఫీసులో కూడా కొలీగ్స్తో కొంచెం ఒత్తిడి వాతావరణం ఉంటుంది. ప్రశాంతంగా ఉండటం, మీ పని మీరు చూసుకోవడం చాలా ముఖ్యం. కర్కాటక రాశి. కర్కాటక రాశివారు చాలా సున్నితమైన మనసు ఉన్నవాళ్లు, చాలా ఎమోషనల్. ఇతరులను చాలా త్వరగా నమ్మేస్తారు. ప్రేమ, ఆప్యాయత వీళ్ల బలం, కానీ కొన్నిసార్లు అదే వీళ్ల బలహీనత కూడా అవుతుంది. ఈ మార్గశిర అమావాస్య రోజు మీ ఈ నమ్మే గుణాన్నే కొందరు ఆసరాగా తీసుకోవచ్చు. టారో కార్డులు చాలా స్పష్టంగా మోసం జరిగే అవకాశముందని హెచ్చరిస్తున్నాయి. నమ్మకం మరియు మోసం. ఈరోజు మీరు ఎవరిని ఎంత దగ్గరివాళ్లైనా సరే గుడ్డిగా నమ్మకూడదు. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి నాకు చాలా కష్టం, అర్జెంటుగా డబ్బు కావాలి అని ఎమోషనల్గా అడగవచ్చు. మీరు కరిగిపోయి హెల్ప్ చేస్తే ఆ డబ్బు తిరిగి రాకపోవచ్చు, లేదా వాళ్ళు చెప్పింది అబద్ధమని తరువాత తెలియచ్చు. మిమ్మల్ని నమ్మించి మీ నుంచి ఏదో ఒక లాభం పొందడానికి ప్రయత్నించేవాళ్లు మీ చుట్టూ ఉండవచ్చు. ఇది కేవలం డబ్బు విషయంలోనే కాదు, మీ మాటలను కూడా వాడుకోవచ్చు. మీరు మంచి ఉద్దేశంతో చెప్పిన ఒక సీక్రెట్ను వాళ్ళు బయటపెట్టి మీ పరువు, మీ గౌరవం తీసే అవకాశముంది. కాబట్టి ఈరోజు వీలైనంత తక్కువ మాట్లాడండి. ముఖ్యంగా మీ పర్సనల్ విషయాలు ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. ఆర్థిక మరియు చట్టపరమైన జాగ్రత్తలు. డబ్బు విషయంలో ఈ రాశివారు డబల్ జాగ్రత్తగా ఉండాలి. మీ పర్సు, మీ ఫోన్, మీ బ్యాంక్ కార్డులు చాలా జాగ్రత్తగా చూసుకోండి. దొంగతనం జరిగే అవకాశం లేదా మీరు ఎక్కడైనా వస్తువులు మర్చిపోయి నష్టపోయే అవకాశముంది. ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. అంతకంటే ముఖ్యమైన విషయం లీగల్ పేపర్లు, అంటే ఏవైనా అగ్రిమెంట్లు, ఆస్తి పత్రాలు, లోన్ పేపర్లు లేదా కనీసం ఒక అప్లికేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాల్సి వస్తే ఆ రోజు వాయిదా వేయండి. కుదరదు, ఈ రోజే చెయ్యాలి అంటే అందులోని ప్రతి లైన్, ప్రతి పదం, ముఖ్యంగా చిన్న అక్షరాలలో ఉన్న కండిషన్లను కూడా పూర్తిగా చదవండి. అవసరమైతే మీకు తెలిసిన వారి సలహా తీసుకోండి. మీరు చూపించే చిన్న నిర్లక్ష్యం, చదవకుండా పెట్టే ఒక సంతకం మిమ్మల్ని భవిష్యత్తులో పెద్ద లీగల్ చిక్కుల్లో పడేయవచ్చు.
మిథున రాశి. మిథున రాశివారు చాలా తెలివైనవాళ్లు. మాటలతో ఎవరినైనా ఇట్టే పడేయగలరు. వీరికి ఒకేసారి రెండు మూడు పనులు చేసే టాలెంట్ ఉంటుంది. అయితే ఈ అమావాస్య రోజు వీరి తెలివికి, వీరి సహనానికి పెద్ద పరీక్ష ఎదురయ్యేలా ఉంది. ఈరోజు వీరికి కొంచెం మానసిక ఒత్తిడి అంటే మెంటల్ స్ట్రెస్ మరియు ఒక రకమైన అశాంతి అంటే డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. వాదోపవాదాలు మరియు ఆస్తి గొడవలు. మిథున రాశివారికి ఈరోజు మాట మీద కంట్రోల్ ఉండకపోవచ్చు. దీనివల్ల అనవసరమైన వాదనలు అంటే ఆర్గ్యుమెంట్స్లో చిక్కుకునే అవకాశం ఉంది. మీరు అనని మాటను కూడా మీరు అన్నారని మీ మీద నింద వేయొచ్చు. ముఖ్యంగా కుటుంబంలో ఆస్తికి సంబంధించిన గొడవలు, ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఏవైనా ఉంటే అవి ఈరోజు మళ్లీ బయటకు రావచ్చు. బంధువులతో మాట మాట పెరిగి పెద్ద తగాదా అయ్యే సూచనలు ఉన్నాయి. మీ సహనం కోల్పోయి కోపంలో ఏదైనా మాట జారితే అది సంబంధాలను శాశ్వతంగా దెబ్బతీయవచ్చు. అందుకే ఈరోజు ఆస్తి గురించి, డబ్బు గురించి ఎవరు మాట్లాడినా దీని గురించి మనం తర్వాత ప్రశాంతంగా మాట్లాడుకుందాం అని చెప్పి అక్కడ నుంచి తప్పించుకోవడం ఉత్తమం. నిజ నిర్ధారణ మరియు ప్రశాంతత. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఫలానా వ్యక్తి నీ గురించి ఇలా చెడుగా మాట్లాడుతున్నాడు అని చెప్పవచ్చు. అది వినగానే మీకు కోపం రావడం సహజం. కానీ ఈ అమావాస్య రోజు మీరు చెయ్యాల్సింది అదే. వెంటనే వెళ్ళి ఆ వ్యక్తితో గొడవ పడకూడదు. ఆ చెప్పిన మాటలో ఎంత నిజముంది, అసలు వాళ్ళు ఎందుకు చెప్పారు అనేది మీరే స్వయంగా తెలుసుకోవాలి. ఫ్యాక్ట్స్ చెక్ చేసుకోవాలి. ఇతరుల మాటలు విని వెంటనే రియాక్ట్ అయితే నష్టపోయేది మీరే. మీ హక్కుల కోసం, మీ ఆత్మగౌరవం కోసం నిలబడటంలో తప్పులేదు. కానీ అది కోపంతో, ఆవేశంతో కాకూడదు. మీ తెలివితేటలను వాడండి. చాలా ప్రశాంతంగా, బ్యాలెన్స్డ్గా వ్యవహరించండి. అవసరమైతే కొద్దిసేపు ఒంటరిగా గడపండి. కానీ గొడవలకు మాత్రం దూరంగా ఉండండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారు చాలా పవర్ఫుల్ వ్యక్తులు. వీరికి పట్టుదల ఎక్కువ. ఏదైనా అనుకుంటే అది సాధించే వరకు నిద్రపోరు. కానీ వీరికి కోపం, అహం అంటే ఈగో కూడా కొంచెం ఎక్కువే. ఈ మార్గశిర అమావాస్య రోజు ఈ కోపం, ఈ అహమే వీరికి పెద్ద శత్రువులుగా మారబోతున్నాయి. ఈరోజు వీరికి మెంటల్ టెన్షన్ మామూలుగా ఉండదు.
అహంకారం మరియు కోపం. ఈరోజు మీ ప్రవర్తనలో తెలియకుండానే కొంచెం పొగరు, కొంచెం అహంకారం కనిపించవచ్చు. నాకే అన్నీ తెలుసు, నేను చెప్పిందే కరెక్ట్ అనే మీ వైఖరి మీ చుట్టూ ఉన్నవారికి, ముఖ్యంగా మీ కింద పనిచేసేవారికి లేదా మీ కుటుంబ సభ్యులకు నచ్చకపోవచ్చు. మీరు ఎవరినైనా చిన్న మాట అన్నా, వారిని అవమానించినా, ఇన్సల్ట్ చేసినా అది పెద్ద గొడవకు దారితీస్తుంది. దీనివల్ల మీరు పూర్తి చెయ్యాలనుకున్న పనులు కూడా మధ్యలోనే ఆగిపోవచ్చు. ఉదాహరణకు బిజినెస్లో ఒక కస్టమర్తో మీరు దురుసుగా ప్రవర్తిస్తే ఆ ఒక్క డీల్ క్యాన్సిల్ అవ్వడమే కాదు, మీ బిజినెస్ రెప్యుటేషన్ కూడా దెబ్బతింటుంది. కుటుంబం మరియు ఆర్థిక నష్టాలు. ఈ అమావాస్య ఎనర్జీ మీ ఫ్యామిలీ లైఫ్ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఇంట్లో వాళ్లతో చిన్న చిన్న విషయాలకే గొడవలు పడతారు. మీ కోపాన్ని వాళ్ల మీద చూపిస్తారు. ఇది మీ మనశ్శాంతిని పూర్తిగా పాడు చేస్తుంది. వ్యాపారం చేసేవారికి ఈ కోపం వల్ల, తొందరపాటు నిర్ణయాల వల్ల ఆర్థిక నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు ఏ పని చేసినా దాని రిజల్ట్ వెంటనే రాకపోవచ్చు. ఆలస్యం అవుతున్న కొద్దీ మీలో నిరాశ, కోపం ఇంకా పెరుగుతాయి. ఇది ఒక విష వలయం, విషయ సైకిల్ లాంటిది. దీని నుంచి బయటపడటానికి ఒకటే మార్గం, సహనం. మీరు ఎంత ఓపికగా ఉంటే, ఎంత శాంతిగా ఉంటే ఈ అమావాస్య ప్రభావాన్ని అంతగా తగ్గించుకోవచ్చు. కోపం వస్తున్నట్లు అనిపిస్తే వెంటనే ఆ ప్లేస్ నుంచి లేచి బయటకు వెళ్ళిపోండి లేదా చల్లటి నీళ్లు తాగండి. మకర రాశి. మకర రాశివారు చాలా కష్టపడే తత్వమున్నవాళ్లు. బాధ్యత అనగానే ముందు వీళ్లై ఉంటారు. తమ కోసం కంటే తమ కుటుంబం కోసం, తమ ఆఫీస్ కోసం ఎక్కువగా కష్టపడతారు. కాని ఈ అమావాస్య రోజు ఇదే బాధ్యత వీరికి పెద్ద భారంగా, అంటే బర్డెన్గా మారబోతోంది. వీరికి కూడా మానసిక ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. అంచనలు మరియు నిరాశ. మీ కుటుంబ సభ్యులు లేదా మీ ఆఫీస్లో బాస్ మీ నుంచి ఎక్కువగా ఆశించవచ్చు. వాళ్ళు అడిగినవన్నీ మీరు చెయ్యలేకపోవచ్చు లేదా మీరు చెయ్యాలనుకున్న పనులు మీరు అనుకున్నంత పర్ఫెక్ట్గా జరగకపోవచ్చు. ఇది మిమ్మల్ని తీవ్రమైన నిరాశకు గురిచేస్తుంది. నేను ఇంత కష్టపడుతున్నా ఎందుకు పనులు జరగడం లేదు, నేను అందరినీ సంతోషపెట్టలేకపోతున్నాను, నేను ఫెయిల్ అయ్యాను అని మీలో మీరే కుమిలిపోతారు. మీ మీద మీకే అనుమానం వస్తుంది. ఓవర్ థింకింగ్ మరియు ఆరోగ్యం. మీ అసలు సమస్య బయట నుంచి కాదు, మీ లోపల మీ ఆలోచనల నుంచే మొదలవుతుంది. ఈరోజు మీరు ఓవర్ థింకింగ్ అంటే అనవసరంగా ఎక్కువగా ఆలోచించడం బాగా చేస్తారు. చిన్న సమస్యను కూడా భూతద్దంలో చూసి పెద్దదిగా ఊహించుకుని భయపడుతారు. ఇది మీ యాంగ్జైటీని అంటే ఆందోళనను పెంచుతుంది. ఈ స్ట్రెస్ అంతా మీ ఆరోగ్యం మీద, ముఖ్యంగా మీ జీర్ణ వ్యవస్థ మీద ప్రభావం చూపించవచ్చు. మీరు చెయ్యాల్సింది ఒక్కటే, ఇతరుల మాటలను, ఇతరుల అంచనాలను పక్కన పెట్టండి. ముందు మీ మీద మీకు నమ్మకముంచండి. మీరు మెషీన్ కాదు, మనిషి. కొన్నిసార్లు పనులు జరగకపోవచ్చు, దానికి మిమ్మల్ని మీరు తిట్టుకోవలసిన అవసరం లేదు.
ఈ అమావాస్య రోజు వీలైతే పనికి కొంచెం బ్రేక్ ఇవ్వండి. మీకు నచ్చిన పాటలు వినండి. కొద్దిసేపు యోగా, ధ్యానం లేదా కనీస ప్రాణాయామం లాంటి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చెయ్యండి. ఇవి మీ మనసును ప్రశాంతంగా ఉంచడానికి హెల్ప్ చేస్తాయి. మీరు చెయ్యాల్సిన ముఖ్యమైన పనుల మీద మాత్రమే దృష్టి పెట్టండి. మిగిలిన విషయాలను కాసేపు వదిలేయండి.
ఇప్పుడు ఐదు రాసుల గురించి విన్నాక మిగిలిన ఏడు రాసుల వారికి ఒక డౌట్ రావచ్చు, మాకు అంతా బాగుంటుందా అని. నిజం చెప్పాలంటే ఈ ఐదు రాసుల వారికి ప్రభావం కొంచెం ఎక్కువగా ఉండవచ్చని జ్యోతిషశాస్త్రం సూచిస్తుంది. కానీ అమావాస్య అనేది అందరి మీద ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే చంద్రుడు మన మనస్సుకు కారకుడు. చంద్రుడు కనిపించని రోజున మన మనస్సు కూడా కొంచెం డల్గా, కన్ఫ్యూజన్లో ఉండటం సహజం. అందువల్ల ఈ మార్గశిర అమావాస్య రోజున రాశితో సంబంధం లేకుండా అందరూ పాటించాల్సిన కొన్ని పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పెద్ద నిర్ణయాలు వద్దు. ఈరోజు ఇల్లు కొనడం, కొత్త జాబ్లో చేరడం, పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడం వంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది. డబ్బు లావాదేవీలు జాగ్రత్త. పెద్ద మొత్తంలో డబ్బు ఎవరికీ ఇవ్వకండి, తీసుకోకండి. కొత్త ఇన్వెస్ట్మెంట్లు, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ వంటివి ఈరోజు చాలా రిస్క్తో కూడుకున్నవి. ప్రశాంతంగా ఉండండి. అనవసరంగా ఎవరితోనూ గొడవలకు దిగకండి. రోడ్డు మీద వెళ్లేటప్పుడు కూడా గొడవలు జరిగే అవకాశముంది. ఎవరైనా కావాలని మీతో గొడవకు దిగినా మీరు సైలెంట్గా ఉండటమే బెస్ట్. ఆధ్యాత్మికంగా గడపండి. అమావాస్య రోజు దైవచింతనలో, ధ్యానంలో గడపడం చాలా మంచిది. మీ ఇష్టదైవాన్ని పూజించండి. ముఖ్యంగా అమావాస్య మన పితృదేవతలను, అంటే చనిపోయిన మన పెద్దలను తలుచుకోవడానికి చాలా ముఖ్యమైన రోజు. వారికి తర్పణం వదలడం లేదా కనీసం వారిని తలుచుకుని ఒక పేదవారికి అన్నం పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. నెగటివిటీని వదిలేయండి. అమావాస్య అంటే చీకటి. మన లోపల ఉన్న చీకటిని, అంటే మనలోని చెడు ఆలోచనలను, కోపాన్ని, అసూయను వదిలేయడానికి ఇది మంచి సమయం. ఇంటిని శుభ్రం చేసుకోవడంతో పాటు మన మనస్సును కూడా శుభ్రం చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ జ్యోతిష్యమనేది మనల్ని భయపెట్టడానికి కాదు. అవి ఒక వెదర్ ఫోర్కాస్ట్ లాంటివి. రేపు భారీ వర్షం పడొచ్చు అని చెబితే మనం బయటకు వెళ్లడం మానేయం కదా, గొడుగు లేదా రెయిన్కోట్ తీసుకుని వెళ్తాం. అలాగే ఈ హెచ్చరికలు కూడా మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవడానికి, మన మాట మీద, మన ఆలోచనల మీద కొంచెం కంట్రోల్ పెట్టుకోవడానికి మాత్రమే. ఈ అమావాస్య చీకటి తాత్కాలికమే. ఆ చీకటి తరువాతే వెన్నెల వెలుగులు మళ్లీ మొదలవుతాయి. కాబట్టి పాజిటివ్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.